Road ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నియంత్రణపై అవగాహన కార్యక్రమం. పట్టణంలోని స్థానిక వివేకానంద విద్యాలయంలో విద్యార్థులకి పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నియంత్రణపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అందులో భాగంగా మాదక ద్రవ్యాలు వాడడం వల్ల అనర్థాలు, నష్టాలు, తదనంతరం ఆరోగ్య ప్రభావాలపై విద్యార్థులకి వివరించారు. ఎస్ఐ బాలరెడ్డి, ఏఎస్ఐ మల్లికార్జున గారు మాట్లాడుతూ చిన్న వయస్సు నుంచే ఇటువంటి కార్యక్రమాలపై అవగాహన కల్పించడం వల్ల భవిష్యత్తుకి మంచి పునాది వేయవచ్చని వివరించారు. స్థానిక పోలీసుల ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో పట్ల పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఏ రామ్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు.
Very good afternoon to everyone, respected Principal Sir, uh, S I Sir, A S I Sir and other police department. So, I am Rishika from tenth standard. Today I am here to speak a few words about awareness of drugs mafia. So here, uh, uh, do anyone know what is meant by a drug? What is drug? A drug is a chemical substance which makes a person to feel very dizzy. If a person is addicted to drug, he cannot easily avoid them because the drug, uh, it, uh, it is uh, slowly absorbs into the blood and the internal parts of the body. So uh, the person who are addicted to drugs, they become uh, psychologically strange. Here, uh, this uh, drugs mafia leads to many abuses, harassments and uh, violence.
All the students, and I am pleased to announce that we have a special guest, S I Balreddy Garu and A S I Sir Mallikarjun Reddy Garu, who visited our school to talk you all about a very important issue, the dangers of drugs and mafia. He is an expert in this field and will share valuable insights and information about the risk associated with drug use and the tactics employed by drug traffickers. This presentation is an integral part of our efforts to educate and empower to make informed choice to stay safe. Let's work together to create a safe and healthy environment for everyone. Thank you for your attention.
Now, I welcome S I Sir Balreddy Garu to speak a few words about this.
నా పేరు ఎస్ బాలరెడ్డి, రామాయంపేట ఎస్ఐ. ఈరోజు ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, మన తెలంగాణ ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్రంలో మాదక ద్రవ్యాలు, గాంజా లేని రాష్ట్రంగా ఉండాలనే ఉద్దేశంతో మనకు Anti Narcotic Drugs Control Bureau అనేది ఏర్పాటు చేశారు. దాన్ని ఉద్దేశించి మేము ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో, ప్రజలు గుమిగూడిన ఎక్కడైతే జనాలు ఎక్కడ ఉంటారో అక్కడ అవేర్నెస్ ప్రోగ్రాము మీకు తెలియజేయడానికి ఈరోజు మన ఎస్పీ గారి ఆదేశం ఇక్కడ ఈ పాఠశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సహకరించినటువంటి మీ స్కూల్ యాజమాన్యానికి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ముఖ్యంగా మీకు మీకే ఎందుకు ఈ సమావేశం ఏర్పాటు చేశామంటే, గాంజా, మాదక ద్రవ్యాలు, నల్లమందు అంటే వీటన్నిటిని మనము యాంటీ నార్కోటిక్ డ్రగ్స్ అంటాం. ఈ డ్రగ్స్ అనేది ఇప్పుడు ఎవరైతే ఫస్ట్ మీకు తాగే వాళ్ళు ఎక్కడ ఉన్నారు, డ్రగ్స్ తాగే వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు మీరు ఇమీడియట్గా సమాచారం ఇవ్వాలి. మీ పేరెంట్స్ కానీ, మీ బ్రదర్స్ కానీ, మీ బంధువులలో కానీ ఈ గాంజా తాగే వాళ్ళు ఎక్కడ ఉన్నారు, వాళ్ళకి ఎక్కడ దొరుకుతున్నది అనే సమాచారం మీ పేరెంట్స్కు ద్వారా మీరు కనుక్కొని అవసరం వస్తే మాకు సమాచారం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. యాంటీ నార్కోటిక్ బ్యూరో అనేది దానికి సపరేట్ ఒక డీజీ గారిని ఏర్పాటు చేసి ఈ గవర్నమెంట్ ఏర్పాటు చేసింది, సపరేట్ వింగ్ ఏర్పాటు చేసింది. కాబట్టి ఇప్పుడు మన మన ఏరియాలో ముఖ్యంగా ఇప్పుడు మేము వచ్చినామంటే మన పిఎస్ పరిధిలో గాంజా తాగే వాళ్ళు ఉండకూడదు, గాంజా అమ్మే వాళ్ళు ఉండకూడదు, గాంజా మొక్కలను పెంచే వాళ్ళు ఉండకూడదు, గాంజాను అక్రమంగా రవాణా చేయకుండా అరికట్టాలనే ఉద్దేశంతో మేము మీ అందరికీ ఈ సమావేశం ద్వారా మీకు చెప్పి, మీరు మాకు సమావేశం ద్వారా మాకు సమాచారం ఇస్తే వాటిని కంట్రోల్ చేస్తాము, మాకు సమాచారం ఇస్తే మేము ఇమీడియట్గా వస్తామనే ఉద్దేశం మీద ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్. ఇప్పుడు మీకు అందరికీ తెలియాలి, గాంజా మొక్కలు మామూలుగా బంతి చెట్లు లాగా ఉంటాయి. మీకు మీరు ఊర్లలో ఉంటుంటారు కదా, జనరల్గా తెలుస్తూ ఉంటుంది, అరే గాంజా మొక్క ఇటు ఉంది అని అంటే సరే ఫలానా ఊర్లో ఉంది అని మీరు ఎవరైనా సమాచారం ఇచ్చేస్తే మేము ఇమీడియట్గా వాటిని ఫస్ట్ పెంచకుండా ఉండడానికి అదొక అదొక అవేర్నెస్ ప్రోగ్రామ్. అదేవిధంగా ఎవరన్నా తా గాంజా తాగే అలవాటు ఉన్నారనుకోండి, ఆ సమాచారం తెలిస్తే మరి ఆయన ఎక్కడి నుంచి కొన్నాడు, ఎక్కడ ఉంది అనే సమాచారం కూడా మాకు తెలియజేయాలి. అదేవిధంగా మరి వీళ్ళకు ఆ అమ్మేవాడు వీళ్ళకు అమ్ముతున్నాడండి, వాళ్ళకి ఎక్కడి నుంచి ఆ రవాణా అవుతున్నది అనే సమాచారం ఇస్తే కూడా దాని మీద మేము వాళ్ళని పట్టుకొని కంట్రోల్ చేయడానికి మీ వంతు సహకారం మాకు అందించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాంను ఏర్పాటు చే- చేయడం జరిగింది. అందు- దీనికి సహకరించిన యాజమాన్యానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.